టిఆర్ఐ అసలు ఏమీ లేదు మన వాళ్ళు ఫుడ్ టెక్నాలజీకి సిఎఫ్టిఆర్ఐలో పనిచేసిన ఒక వ్యక్తి రిటైర్ అయితే అతను తీసుకొని టెస్టింగ్ పెట్టుకున్నారు వాళ్ళతో అసోసియేషన్ పెట్టుకొని మేము పనిచేస్తున్నామని తప్పుడు చెప్పే అంటే ఒక ప్రధానమంత్రికి రాసే లెటరు బాధ్యత లేకుండా రాయడం రాసి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన మీరు చూస్తే ఎంత టూ మచ్ అంటే ఈ పేరా చూసినప్పుడు సార్ ఐ వుడ్ లైక్ టు పాయింట్అవుట్ అనదర్ ఇష్యూ దట్ ఎక్స్పోజర్స్ ది ఇన్సిన్సియర్ అండ్ కొలజియస్ ఆటిట్యూడ్ ఆఫ్ మిస్టర్ నాయుడు ఫ్రమ్ ది ఫ్యాక్ట్స్ దట్ యు మేడ్ పబ్లిక్ ఇట్ అపియర్స్ దట్ శాంపుల్స్ ఫ్రమ్ ఎ గీ ట్యాంకర్ దట్ హీచ్ తిరుమల ట్వెల్త్ జూలై ట్వంటీ ఫోర్ హ్యాడ్ అపిర్ టు బీ క్వశ్చనబుల్ క్వాలిటీ అండ్ కుడ్ నాట్ పాస్ ది త్రీ టెస్ట్ ఆన్ ఎగ్జామినేషన్ అండ్ శాంపుల్స్ కాల్ఫ్ లాబొరేటరీ ఆన్ సెవెంటీన్ జూలై ట్వంటీ ఫోర్ అండ్ ది ఫైండింగ్ అనాలిసిస్ వర్ రిపోర్టెడ్ అండ్ థర్డ్ జూలై ట్వంటీ ఫోర్ ఇట్ ఈస్ క్రూషియల్ టు నోట్ దాట్ ది గీ అలీజీ అడల్టరేటెడ్ వాజ్ రిజెక్టెడ్ అండ్ నాట్ అలౌట్ టు ఎంటర్ ది ప్రిసిటి ముందు నాలుగు ట్యాంకర్లు ఎక్కడ పోయినాయండి ఎవడోడాడు అంటే అబద్ధాలు చెప్పడానికి కూడా హద్దే లేకుండా మహాడేస్తున్నాడు రేపు ఒక ప్రధానమంత్రికి రాస్తున్నావు ఒక బాధ్యత కలిగిన ప్రధానమంత్రి నువ్వు ఒక ఎమ్మెల్యేవి ఒక మాజీ ముఖ్యమంత్రివి బాధ్యత లేదండి రాసేటప్పుడు నాలుగు ట్యాంకర్లు వచ్చాయి నాలుగు ట్యాంకర్లు చెప్పారు చెప్పినా ఏం లేదు డౌట్ వచ్చింది ఎన్డీడీబీ పంపించి ఎన్డీడీబీ పంపించారు ఎన్ని క్రెడిషన్ చేశారు చేసిన తర్వాత ఎస్టాబ్లిష్ చేశారని చెప్పినా మళ్ళా ఇది మాట్లాడే పరిస్థితికి వచ్చాడు ఎవర్ మిస్టర్ నాయుడు యాక్టింగ్ విత్ టోటల్ టు స్ట్రాంగ్ రిలీజియస్ సెంటిమెంట్స్ నాకు రిలీజియస్ సెంటిమెంట్ లేదు ఈయనకి రిలీజియస్ సెంటిమెంట్ ఉంది రాముడు రాముడి తీసేస్తే నేను అక్కడ ఏం జరిగిందో కనుక్కొని ప్రొటెస్ట్ చేద్దామని వెళితే రామతీర్థం నా మీద కేసులు పెట్టి పోనీయకుండా చేశారు అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు మీరు చేసి పైన దాడులు చేసి అడ్డుచ్చిన పైన కేసులు పెట్టి ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ ఇంకోటి రాస్తాడు నా మీద ది ఇనాక్షన్ ఆఫ్ మిస్టర్ నాయుడు ఫర్ ది పీరియడ్ ఆఫ్ టూ మంత్స్ కన్వేస్ దట్ ఈ డి డిడ్ నాట్ బిలీవ్ దట్ ది గీ వా అడల్టరేటెడ్ ఫిజికలీ విత్ అనిమల్ ఫ్యాట్ అండ్ ది ఫైండింగ్ ఆఫ్ క్వశ్చనబుల్ క్వాలిటీ వాజ్ మేడ్ ఇన్ ది ప్రాసెస్ ఆఫ్ రొటీన్ చెక్ ఫర్ ది ప్రోటోకాల్ టోటలీ కన్ఫ్యూజ్డ్ ఈ లెటర్ చదివితే అతనికి అతనే ఎన్నో కాంట్రడిక్షన్స్ రాసుకునే పరిస్థితికి వచ్చారు ఫోర్ ది ఎలిగేషన్ మేడ్ బై మిస్టర్ నాయుడు ఈజ్ ప్యూర్లీ అండ్ ఇర్రెస్పాన్సిబుల్ స్టేట్మెంట్ అండ్ బ్లాక్ అండ్ లై మేడ్ ది పీపుల్ పొలిటికల్ నీడ్స్ పొలిటికల్ ఎండ్స్ అంటే ఏ విధంగా మాట్లాడుతున్నాడు ఒక పద్ధతి లేకుండా అనేదానికి ఇవన్నీ ఉదాహరణలు ఫైనల్గా మీరు ఒకసారి చూస్తే ఇతని బిహేవియర్ చూస్తే నా మీద ప్రధానమంత్రి రాసిన దాంట్లో సార్ మిస్టర్ నాయుడు ఏ పెథలాజికల్ అండ్ హ్యాబిచ్యువల్ లయర్ యా స్టాప్డ్ సో లో స్టూప్డ్ సో సో లో సీరియస్లీ హర్ట్ ది బిలీఫ్స్ ఆఫ్ క్రోర్స్ ఆఫ్ పీపుల్ ప్యూర్లీ ఫర్ పొలిటికల్ ఆబ్జెక్ట్ నాకేం పొలిటికల్ ఆబ్జెక్ట్ అండి తొంభై మూడు పర్సెంట్ గెలిపించారు అందరం గెలిచాం వంద రోజులు కూడా కాలేదు ఈ యాక్షన్స్ హ్యావ్ ఇండీడ్ లోయడ్ నాట్ ఓన్లీ ది స్టేచర్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ బట్ దట్ ఇన్ పబ్లిక్ లైఫ్ అండ్ ఆల్సో శాక్టి ఆఫ్ ది వరల్డ్ రినౌడ్ అండ్ ఇట్స్ ప్రాక్టీసెస్ సార్ the entire country looks to you at this crucial juncture. it is very imperative that mr. naidu be reprimanded in severest way for, your, for his shameless act of spreading lies and the truth be brought to light. sir, this would help allay the suspicions that naidu has created the minds of the crores of hindu devotees and restored their faith in the sanctity. ఇన్ ది శాంకరెట్ ఆఫ్ ది టీ అంటే ప్రధానమంత్రి సర్టిఫికేట్ ఇచ్చేసి అలా నువ్వేం చేయలేదా నువ్వు బాగా చేశావు ప్రసాదంలో అనిమల్ ఫ్యాక్టరీ పర్వాలేదు నువ్వు గొప్పవాడని చెప్పి ప్రధానమంత్రి వాళ్ళు దిస్ ఏంటి ఇది యాటిట్యూడ్ ఏంటి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే నేను ఎన్నోసార్లు చెప్పాను ఇలాంటి వాళ్లతో రాజకీయం చేయడం ఎలాంటి పొలిటికల్ పార్టీలుంటే అలాంటి పొలిటికల్ పార్టీలతో సమాధానం చెప్పడం కూడా జాతికే అవమానం అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి